డెబిట్ క్రెడిట్ కార్డుతో చేసే చెల్లింపుల కోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త రూల్స్ తీసుకొచ్చింది. ఈ నిబంధనలు అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. Online point of sale app లావాదేవీల్లో టోకనైజేషన్ విధానాన్ని అమలు చేయాలని RBI సూచించింది. ముందుగా రెండు వేల ఇరవై ఒకటి జూన్ ముప్పై తేదీ వరకు గడువు నిర్దేశించగా, పేమెంట్ అగ్రిగేటర్లు, వ్యాపారులు, బ్యాంకులు సన్నద్ధత తెలపకపోవడంతో పలుమార్లు గడువు పొడిగించారు. ఈ గడువు సెప్టెంబర్ నెలాఖరుతో ముగియనుంది. అక్టోబర్ ఒకటి నుంచి కొత్త రూల్స్ అమల్లోకి రానున్నాయి. RBI కొత్త రూల్స్ ప్రకారం టోకనైజేషన్ విధానంలో కార్డు అసలు వివరాలను టోకెన్ అని పిలిచే ప్రత్యామ్నాయ కోడ్తో భర్తీ చేస్తారు. దీంతో లావాదేవీని ప్రాసెస్ చేసే సమయంలో అసలు డెబిట్ క్రెడిట్ కార్డు వివరాలను వ్యాపార సంస్థల వద్ద షేర్ చేయరు. కాబట్టి టోకనైజ్ చేసిన కార్డు లావాదేవీలు సురక్షితంగా ఉంటాయి. ప్రతిరోజు మనం పేమెంట్ కోసం అనేక యాప్స్ ఉపయోగిస్తూ ఉంటాం. అవి అందించిన సేవలకు క్రెడిట్, డెబిట్ కార్డుతో చెల్లింపులు చేస్తుంటాం. చెల్లింపులు చేసేటప్పుడు కార్డుకు సంబంధించిన card number, expiry date, C V V వంటి వివరాలను ఇచ్చి ఆ తర్వాత రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి లావాదేవీలు కంప్లీట్ చేస్తూ ఉంటాం. మొదటిసారి లావాదేవీ చేసేటప్పుడు మాత్రమే ఆ వివరాలు ఎంటర్ చేస్తూ ఉంటాం. ఆ తర్వాత అదే వెబ్సైట్ లేదా అలాంటి యాప్లు ఎన్నిసార్లు లావాదేవీలు చేసినా ఆ వివరాలు అందించిన అవసరం లేదు. మొదటిసారి ఎంటర్ చేసినప్పుడు మాత్రమే మన కార్డుల వివరాలను నిక్షిప్తం చేసేలా కార్డ్ ఆన్ ఫైల్ ఆప్షన్ అందిస్తుంటాయి. దీంతో ప్రతిసారి కార్డు వివరాలు ఎంటర్ చేయకుండానే పని పూర్తి చేసే సదుపాయాన్ని అలాంటి యాప్స్ అందిస్తూ ఉన్నాయి. ఈ సదుపాయం వల్ల వినియోగదారులకు సులభంగా సేవలు అందుతున్నప్పటికీ ఆయా యాప్ల్లో, వెబ్సైట్లో నిక్షిప్తమైన సున్నితమైన సమాచారం సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కే ప్రమాదం ఉంది. ఆ సమాచారంతో సైబర్ నేరగాళ్లు చెలరేగిపోతున్నారని RBI గుర్తించింది. దీంతో RBI టోకనైజేషన్ విధానాన్ని ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. RBI టోకనైజేషన్ విధానంలో వినియోగదారులు ఈ కామర్స్ సైట్లో షాపింగ్ చేసినప్పుడు ఆయా ప్లాట్ఫారాలపై ఏ రూపంలోనూ కార్డు వివరాలను నిల్వ చేయలేరు. టోకెన్గా వ్యవహరించే ప్రత్యామ్నాయ కోడ్ సాయంతో లావాదేవీలు ఫినిష్ చేయవచ్చు. ఈ టోకెన్ పొందాలంటే చెల్లింపు జరిపే సైట్లో టోకెన్ రిక్వెస్టర్ వినియోగదారుల నుంచి కార్డు టోకెనైజేషన్ అభ్యర్థనను స్వీకరించే సంస్థకు రిక్వెస్ట్ పెట్టుకోవాలి. ఈ సంస్థ మీ అభ్యర్థనను కార్డు నెట్వర్క్ సంస్థకు పంపిస్తుంది. కార్డు జారీదారు సమ్మతితో టోకెన్ను కార్డు నెట్వర్క్ సంస్థ జారీ చేస్తుంది. అలా కార్డు వివరాలకు బదులుగా టోకెన్ ఇవ్వడాన్ని టోకెనైజేషన్ అంటారు.
అన్ని చెల్లింపు ప్లాట్ఫారాలకు ఒకే టోకెన్ ఉండదు. ఒక్కో సంస్థకు ఒక్కో టోకెన్ ఉంటుంది. ఒకవేళ మీరు ఆ యాప్ నుంచి వైదొలిగితే ఆ టోకెన్ రద్దు చేయాల్సిందిగా సదరు సంస్థను కోరవచ్చు. దీన్నే డీ టోకెనైజేషన్ అని కూడా అంటారు. వస్తువులు కొనుగోలు చేయటం లేదా సర్వీసెస్ పొందేందుకు ఈ కామర్స్ వెబ్సైట్లో టోకెనైజేషన్ చేసుకోవచ్చు. కొనుగోలు ఎంపిక చేసిన తర్వాత చెల్లింపుల పేజీకి వెళ్ళినప్పుడు మీ కార్డుకు సంబంధించిన కావాల్సిన అన్ని వివరాలను జాగ్రత్తగా ఎంటర్ చేయాలి. RBI రూల్స్ అనుసరించి మీ కార్డును సురక్షితం చేసుకోండి అనే ఆప్షన్ను క్లిక్ చేయాలి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ వస్తుంది. దాన్ని ఆ పేజీలో ఎంటర్ చేయాలి. అది పూర్తయిన తర్వాత నిర్దిష్ట వ్యాపారికి టోకెన్ పంపుతారు. వ్యక్తిగత కార్డు వివరాల స్థానంలో దీన్ని సేవ్ చేసుకోవచ్చు. మరోసారి అదే ఈ కామర్స్ ప్లాట్ఫారంపై చెల్లింపులు చేయాల్సి వచ్చినప్పుడు మీరు సేవ్ చేసిన కార్డులోని చివరి నాలుగు అంకెలు కనిపిస్తాయి. మీ డెబిట్ లేదా క్రెడిట్ కార్డు టోకెనైజ్ చేసినట్లు అది సూచిస్తుంది. ఇక లాస్ట్లో ఒక వినియోగదారుడు తన కార్డును టోకెనైజ్ చేసేందుకు అనుమతించాలా వద్దా అనేది పూర్తిగా వారిష్టం. టోకెనైజ్ చేయడానికి ఇష్టపడిన వారు లావాదేవీ చేసిన ప్రతిసారి కార్డు వివరాలను మాన్యువల్గా నమోదు చేయాల్సి ఉంటుంది. సంస్థలు టోకెనైజ్ చేయాలని వినియోగదారుని ఒత్తిడి చేసేందుకు వీల్లేదు. టోకెనైజ్ చేసేందుకు కార్డు జారీ సంస్థ ఎలాంటి రుసుములు కూడా వసూలు చేయడానికి వీల్లేదని RBI రూల్స్లో పొందుపరిచారు.